Ram Talk తిరిగి స్వాగతం. ఈ బడ్జెట్లో అన్నిటికన్నా హైలైట్ ఏదన్నా ఉందంటే అది ఉద్యోగ నైపుణ్య ప్రోత్సాహకాలు. నా దృష్టిలో అద్భుతం. ఐదు పథకాలు, ప్రధానమంత్రి ఐదు పథకాలు. ఒకటి ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్, దాంట్లోనే మూడు ఉన్నాయి. ఇంకొకటి ఇంటర్న్షిప్ ప్రోత్సాహకం, మూడోది ఐటీఐలు వెయ్యి ఐటీఐల్ని అప్గ్రేడ్ చేయటం. ఈ మూడిటికి సంబంధించినటువంటి ఎంప్లాయ్ ఈ స్టూడెంట్స్ వాళ్ళ ప్రోత్సాహకాలు ఇవన్నీ అద్భుతంగా ఉన్నాయి. ఎంత తెలుసండి, మొత్తం budget రెండు లక్షల కోట్లు దీనికి. ఇంతవరకు ఏ బడ్జెట్లో కూడా ఇంత ప్రోత్సాహకాలు ఇవ్వలేదు. రెండు లక్షల కోట్లు నాలుగు కోట్ల పది లక్షల మందికి ఉపయోగం జరగబోతుంది. ఎంతకన్నా ఇంకేముంటుందండి? This is the best scheme నా నా దృష్టిలో. అవి ఏంటనేది వివరాలు చూద్దాం. ఒక్కసారి నేను మీకు స్లైడ్స్ ద్వారా కూడా ఇచ్చాను. ఒక్కొక్కటి మీరు చూస్తే ఆశ్చర్యం. స్కీమ్ ఏ ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్స్లో మూడు ఉన్నాయండి. స్కీమ్ ఏ ఏంటి? స్కీమ్ ఏ అని చూసినప్పుడు మీరు దాదాపుగా ఇది ఆల్మోస్ట్ ఫస్ట్ టైమర్స్, మొట్టమొదటిసారి చదువుతున్నటువంటి వాళ్ళకి డీబీటీలో ఎంప్లాయ్మెంట్ లింక్ మొట్టమొదటిసారి ఫస్ట్ టైమర్స్కి ఈ స్కీమ్లో ఏంటంటే మొట్టమొదటి ఉద్యోగం చేసే వాళ్ళకి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్స్లో ఒక నెల జీతం అంటే పదిహేను వేల వరకు దానికి ఒక సీలింగ్ పెట్టారు. అర్హత వచ్చేసరికేమో లక్ష రూపాయల కన్నా మించకూడదు ఎవరికైనా. సో ఈ దీంట్లో వచ్చే వాళ్ళకి మూడు ఇన్స్టాల్మెంట్స్లో ఈ పదిహేను వేలు చెల్లిస్తారు. రెండు రెండు కోట్ల పది లక్షల మందికి ఉపయోగపడుతుంది. తర్వాత జు జాబ్స్ దీనికి ఇరవై మూడు వేల కోట్లు ఖర్చు అవుతుంది. స్కీమ్ బి మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలో ఫస్ట్ టైమర్స్, దీనికి జాబ్ క్రియేషన్ అనమాట. దీనికి ఇన్సెంటివ్ ఏంటంటే ఫోర్ ఇయర్స్ వరకు ఈ ఎంప్లాయీస్కి ఈపీఎఫ్ఓ కంట్రిబ్యూషను గవర్నమెంట్ చెల్లిస్తుంది, ఈపీఎఫ్ఓ. సో కాబట్టి ముప్పై లక్షల మంది యూత్కు ఉపయోగపడుతుంది. ఇది మీకు యాభై రెండు వేల కోట్ల ఖర్చు అవుతుంది. ఆ తర్వాత scheme C job creation in manufacturing, ఇది scheme C support to employers. వీళ్ళకి ఉద్యోగాలు ఇచ్చేటువంటి ఎంప్లాయర్స్ కోసం వాళ్ళకి దాదాపుగా మూడు వేల రూపాయలు రెండు సంవత్సరాలు ఈపీఎఫ్ఓలో గవర్నమెంట్ కడుతుంది.
ఎంప్లాయర్ తరఫున గవర్నమెంట్ కడుతుంది. దీంట్లో యాభై లక్షల మంది బెనిఫిట్ అవుతారు. సో ఈ మూడు, ఇది దీని ముప్పై రెండు వేల కోట్ల ఖర్చు అవుతుంది. సో ఇది ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్. సరే, చిదంబరం నా మాది కాపీ కొట్టారన్నాడు, అవన్నీ రాజకీయాలు రాజకీయాలు పక్కన పెట్టండి. ఇది మాత్రం ఖచ్చితంగా ఉపయోగపడుతుంది ప్రతి మంత్కి. ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ నెక్స్ట్, దీంట్లో రెండు భాగాలుగా ఉంది. ఇంటర్న్షిప్ ప్రోగ్రాంలో మొదటి భాగంలో పంతొమ్మిది వేల కోట్లు ముప్పై లక్షల మందికి బెనిఫిట్ అవుతే, నలభై నాలుగు వేల కోట్లు డెబ్బై లక్షల మందికి బెనిఫిట్ రెండో ఫేజ్లో ఉపయోగపడుతుంది. ఈ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ ఏంటి అనేది చూసుకున్నప్పుడు మనం కోటి మంది యువకులకి వీళ్ళకి చదువు అయిపోయిన తర్వాత వీళ్ళు ఐదు వందల టాప్ కంపెనీల్లో ఇంటర్న్షిప్ ఇస్తారు. దానికి ప్రభుత్వమే ఐదు వేల రూపాయలు చెల్లిస్తుంది ప్రతి నెల వాళ్ళకి. వన్ టైం కింద ఒక ఆరు వేల రూపాయలు ఇస్తుంది, అది కాక ఐదు వేలు చెల్లిస్తుంది. ఐదు వేల్లో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ మీద ఎంత టెన్ పర్సెంట్ ఇండస్ట్రియలిస్ట్ బేర్ చేసుకుంటాడు. వాళ్ళ ఏం కాదు, వాళ్ళు ఎటు సిఎస్ఆర్ ఖర్చు పెట్టాలి కాబట్టి దాంట్లో నుంచి తీసి, అయినా వాళ్ళమే కంపల్సరీ లేదు, ఇదంతా కూడా వాలంటరీ స్కీమ్. సో దీంతో అద్భుత కోటి మందికి ఇంటర్న్షిప్ రాబోతుంది. ఇది మొత్తం ప్రోగ్రామ్ కూడా చాలా పంతొమ్మిది వేలు నలభై నాలుగు వేలు దాదాపుగా అరవై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది దీనికి. ఇక మూడోది అప్గ్రేడేషన్ ఆఫ్ ఐటీఐస్. వెయ్యి ఐటీఐస్ని ఐటీఐ ఐటీఐస్ని అప్గ్రేడ్ చేయబోతున్నారు. వెయ్యి ఎలా దీనికి దాదాపుగా చాలా ఉంది ఖర్చు. ఇది ఇరవై లక్షల మందికి స్కిల్లింగ్ కూడా కొత్తగా ఇవ రాబోతుంది. దీంతో గవర్నమెంట్ ముప్పై వేల కోట్లు ఇస్తుంది దీనికి. అదే స్టేట్ గవర్నమెంట్, ఇది అందరూ కలిసి పార్ట్నర్షిప్, స్టేట్ గవర్నమెంట్ వచ్చి ఇరవై వేలు ఇస్తుంది. తర్వాత సిఎస్ఆర్ ఫండ్ నుంచి ఇండస్ట్రీ వాళ్ళు పదివేల కోట్లు ఇస్తారు. మొత్తం అరవై వేల కోట్లు. యాక్చువల్గా ఈ రెండు లక్షలకు ఇంకొక ముప్పై వేలు కలుపుకోవాలి. అరవై వేల రెండు, ఇది కేవలం సెంట్రల్ గవర్నమెంట్ షేర్ నేను చెప్పేది రెండు లక్షల కోట్లు. సో ఇది మూడో స్కీమ్, ఇది ఇది ఒక స్కీమ్, ఐదో స్కీమ్. మొత్తం ఈ ఐదు స్కీములు మాత్రం అద్భుతమైనటువంటి దీనిగా చెప్పొచ్చు. ఎందుకనంటే ఇంత దీంట్లో వీళ్ళు ఈ ఈ స్కీమ్స్ని తీసుకొచ్చేసి రెండు లక్షల కోట్ల రూపాయల ఖర్చుతోటి నాలుగు కోట్ల పది లక్షల మందికి బెనిఫిట్ తీసుకురాబోతున్నారు. ఇవి నా ఉద్దేశం ఏంటంటే, మీరు ఒక్కసారి నేను ఎకనామిక్ సర్వే చూడండి. ఎకనామిక్ సర్వేలో ఇచ్చారు, ప్రతి సంవత్సరం ఈ దేశంలో ఎనభై లక్షల కొత్త ఉద్యోగాలు సృష్టించబడినప్పుడే నిరుద్యోగం ఉండదు అని చెప్పి.
కాబట్టి ఇవన్నీ ఉపశమనాలు నా దృష్టిలో. కావాల్సింది ఏంటంటే మన budget ఎలా ఉండాలంటే పరిశ్రమల్ని ప్రోత్సహించాలా, ఎక్కువ ఉద్యోగాలు రావాలా. ఆ దిశగా budget ఉందంటే ఉంది. కాకపోతే మనం ఈ టాపిక్ ఇవాళ దీని మీద మాట్లాడుతున్నాం కాబట్టి దీని వరకే ఇది. అయితే ఇంకొకటి అనొచ్చు మీరు, మరి అందరూ ఊహించారు ఏదో తాయిలాలు ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయని. కానీ ఖచ్చితంగా ఉద్యోగ కల్పన కోసం ఉపయోగపడే budget గా ఉంది ఇది. గ్రోత్ ఓరియంటెడ్ budget గా ఉంది, ఆర్థిక క్రమశిక్షణను తీసుకొచ్చే budget గా ఉంది. సో ఏది ఏమైనా సరే ఈ ఐదు పథకాలు ఏదైతే ప్రభుత్వం ఇప్పుడు ప్రకటించిందో ఈ ఎంప్లాయ్మెంట్కి స్కిల్ డెవలప్మెంట్ కోసమని, ఇవి నా దృష్టిలో గేమ్ చేంజర్ కాబోతున్నాయి. Let us wait and see. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.